రెస్టారెంట్ వెజ్ అండ్ నాన్ వెజ్ చికెన్ దమ్ బిర్యానీ మటన్ బిర్యానీ ఫ్రాన్స్ బిర్యానీ మరియు ఎన్నెన్నో రకాల నాన్ వెజ్ స్టార్టర్స్ నాన్ వెజ్ మటన్ చైనీస్ ఫిష్ మరియు ఫ్రాన్స్ చైనీస్ నూడిల్స్ వెజ్ చైనీస్ రుచిగా శుచిగా అందించబడిను విచేయండి అక్షయ ఫ్యామిలీ రెస్టారెంట్ ఇండియన్ బ్యాంక్ ఎదురుగా పద్మావతి నగర్ నంద్యాల జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఆధోని నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అందులో భాగంగా ఆదోని పట్టణంలో ఉన్నటువంటి గర్ల్స్ హై స్కూల్ నందు మన దేశీయ మొక్కలను ఈరోజు నాటడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు శాసనసభ్యులు డాక్టర్ పార్సారథి గారి గారికి మరియు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాడన్న గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈరోజు ఈ కార్యక్రమంతో పాటు ఒక మెడికల్ క్యాంప్ అంటే ఉచితంగా రక్త పరీక్షలు అలాగే గుండెకు సంబంధించినటువంటి వైద్య పరీక్షలు ఈసీజీ కానీ టూడీఏకో కానీ షుగరు బీపీ అలాగే లివర్ కిడ్నీకి సంబంధించినటువంటి రక్త పరీక్షలు ఈరోజు ప్రజలకు ఉచితంగా అందిస్తున్నాం జనసేన పార్టీ ఆధ్వర్యంలో సో ప్రజలు ఇవా ఆ క్యాంప్ కూడా దాదాపు పదకొండున్నర పన్నెండు గంటలకి ప్రారంభమవుతుంది సో ప్రజలు కూడా అందరూ ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను ఈ మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను అలాగే మొన్ననే మనం చూసాము భారీ వరదల వల్ల అటువైపు కోస్తాంధ్ర అటువైపు అంతా ఉత్తరాంధ్ర అంతా ప్రజలు చాలా నష్టపోయినారు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడ్డారు అలాగే ఎనిమిది నుంచి తొమ్మిది ప్రాణాలు కోల్పోయినారు అనేటువంటి విషయాన్ని కూడా మనం మీడియాలో చూస్తూ ఉన్నాము అందుకుగాను ఈ పవన్ కళ్యాణ్ గారి మిగతా వేడుకలకు ఈరోజు దూరంగా ఉంటూ కేవలం సేవా కార్యక్రమంలో మాత్రం ఈరోజు పాలు పంచుకోమని మా అధినేత పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఒక సందేశం వచ్చింది కాబట్టి ఈ రెండు కార్యక్రమాలే చేస్తున్నాము మిగతా కేక్ కటింగ్ కార్యక్రమాలు ఇటువంటివన్నీ ఈరోజు చేయదలుచుకోలేదు ఆధునిక నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున కూటమి పార్టీ తరఫున అలాగే నియోజకవర్గ ప్రజల తరఫున మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ విచ్చేసిన ఎన్డీఏ కూటమి నాయకులందరూ ప్రజలందరూ ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము మరి ముఖ్యంగా సోదరుడు గారు వచ్చి ఈ ప్రోగ్రాం గురించి చెప్పాడు నాకు సరే పార్టీ ఆదేశాలు ప్రకారము నేను కూడా చెప్పాను మల్లప్పకి రాష్ట్రం అంతా ఈ పరిస్థితిలో మనం చేయడము అంతగా భాగంగా ఉండదు అనే ఒక అభిప్రాయం ప్రజల్లో ఉంది అందుకే ఈ కేక్ కటింగ్ కార్యక్రమాలు అవన్నీ వదిలేసి ఈ ప్రజలకు మంచి జరిగే ఈ మెడికల్ క్యాంప్ ఒక రన్ చేద్దామన్నాడు ఆ సందర్భంగా ఆయన పిలిచిన వెంటనే మేము రావడం జరిగింది మరి ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉదయం ఇచ్చి విజయవాడలో పర్యటిస్తున్నాడు దాదాపు ఈ రెండు రోజుల్లో పదహైదు వేల పదహైదు మంది ప్రాణాలు ఈ వరదల్లో నష్టపోవడం జరిగింది మనకంత తీవ్రంగా లేదు కానీ ఆ ఆ పక్క ప్రాంతంలో మరి చాలామంది బంధువులు కూడా ఉన్నారు అక్కడ చాలా చాలా బాధకరంగా ఉంది మీడియాలో వచ్చేదానికంటే కూడా అక్కడ పరిస్థితి చాలా చాలా అధ్వానంగా ఉంది కాబట్టి మనమందరూ కూడా మన ప్రాంతంలో ఉన్న నాయకులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా వాళ్ళకి ఇప్పుడు జరిగిన నష్టం కాకుండా మరలా నష్టం అనేది జరగకుండా వాళ్ళకి భగవంతుడు అన్ని రకాల సౌకర్యాలు చేయాలి మరి భగవంతుని రూపంలో చంద్రబాబు నాయుడు గారు ఏ ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు మరి నిన్న నిన్నొక్కరోజే అక్షయ పాత్ర ద్వారా దాదాపు మూడు లక్షల మందికి భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది సార్ నిత్యం ప్రజల్లోనే తిరుగుతున్నాడు అధికారులు వద్దన్నా కూడా పోతున్నాడు అటువంటి తపన ఉన్న ముఖ్యమంత్రి పరిపాలనలో మనం అందరూ ఉన్నాము అటువంటి నాయకుడు దొరకడము మన ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి ఎంతో గర్వకారణము ఈరోజు మా సూర్యుడు మల్లప్ప చేసిన కార్యక్రమం మంచి కార్యక్రమే తర్వాత కేక్ కట్టింగ్ అవన్నీ వద్దనుకున్నాడు చెప్పాడు ఎందుకంటే రాష్ట్రం అంతా ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు మనం సంబరాలు అనేది చేయడం కూడా అది ప్రజల్లో వేరే రకంగా పోతుంది కాబట్టి మరి ఈరోజు ఈ చెట్లు నాటే కార్యక్రమం ఆ మెడికల్ క్యాంపు వరకే మల్లప్ గారు పరిమితమైనందుకు ఆయన కూడా నేను థ్యాంక్స్ చెప్తూ ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు అందరూ కూడా సమిష్టిగా ఇటువంటి కార్యక్రమంలో పాల్గొంటే అది ప్రజలు కూడా మంచి సంకేతం పోతుందని తెలియజేస్తా మన అందరి హీరో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము ఈరోజు ఆయన భర్త ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు చేయడం ఇక్కడ చూస్తూ ఉన్నాం మల్లప్ప గారు ఇక్కడ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉండి ఈ కార్యక్రమాలన్నీ ముందు నడిపిస్తూ ఉన్నారు ఆయనకు కూడా అభినందన తెలియజేస్తూ ఉన్నాను ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఇబ్బంది పడతా ఉంది పెద్దలు గౌరవనీయులు శ్రీ మీనాక్షి నాయుడు గారు చెప్తా ఉన్నారు ఎప్పుడు చూడని విధంగా విజయవాడకు వరదలు వచ్చినాయనే విషయం విజయవాడలో సుమారుగా రెండు మూడు లక్షల మంది నిరాశ్రయులైన విషయం నేనైతే ఇప్పటిదాకా రాజకీయాలు చూడలేదు నా చరిత్ర తెలియదు ఎవరు చూసి జరగరు ఊహించను కూడా ఊహించడం సాధ్యం కాదు అలాగే రాష్ట్రంలో ఉన్నట్టు మిగతా వాగులన్నీ వంకలన్నీ కూడా పొంగుతా ఉన్నాయి ప్రజలు సుమారుగా నాకు తెలిసి కోటి మంది వరకు కూడా వివిధ ప్రాంతాల్లో వరద బాధితులుగా లేకపోతే ఈ ఎక్కువ వర్షాలు పడడం వల్ల వచ్చే ఇబ్బంది కూడా కనపడతా ఉంది ముఖ్యంగా రైతులు పంట వేసి పంట ఎదిగే సమయంలో వచ్చినటువంటి అకాల వర్షాలతో భారీ వర్షాలతో పంట నష్టపడిపో పరిస్థితి కనపడతా ఉంది ఆ దోనిలో కూడా ఈరోజు పేపర్లో చూసాం మనం అందరూ కూడా ఎన్నో వార్తలు వస్తూ ఉన్నాయి నేను ఆర్ఐల్ని ఎంఆర్లు కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నాను ఎక్కడెక్కడ పంట నష్టపోయే పరిస్థితి ఉంది ఎక్కడ పంట పొలాల్లో నీళ్లు చేరిపోయి అవి కుళ్ళిపోతాయనే పరిస్థితి ఎక్కడ ఉంది వెంటనే అప్రమత్తం అవ్వాల్సిన అవసరం ఉంది రెవెన్యూ సిబ్బంది అంతా కూడా గ్రామాలకు వెళ్ళి ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి ఎక్కడ నీళ్లు తీయాల్సి వస్తే చిన్న చిన్న కాలువల ద్వారా అయినా సరే నీళ్లు తీసే ఏర్పాట్లు వెంటనే చేయండి అని నేను ఆదేశించాను అలాగే అవసరమైతే సర్పంచులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఆయా గ్రామాల్లో ఇలాగే వర్షం కొనసాగితే తీసుకోవాల్సిన ముందస్తు చర్యలు లేదా వెంటనే తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా చర్చిస్తాం ఇది ఏమైనా సరే విపత్తు అన్నది కష్టకాలం ఈ కష్టకాలంలో ప్రజలకు అండగా ఉంటాం ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలని బాధ్యత మాది తప్పనిసరిగా రాత్రి పగలు ఆఫీసర్లందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి మనం చూసాం ఎప్పుడు లేనిది మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడాను రాత్రి పగలు బోట్లు వేసుకొని తిరుగుతూ ప్రజలకు ధైర్యం చెబుతూ తను ఒక సామాన్య కార్యకర్తలాగా ప్రజల్లోకి వెళ్ళి పనిచేయడం అనేది ఎంత ఆశ్చర్యకరమో ఎంత అభినందనీయ దగ్గర మనం ఆలోచన చేసుకోవాల్సింది నిజంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ సురక్షితంగా ఉంటుంది సుభిక్షంగా ఉంటుంది తప్పనిసరిగా తొందరగా కోలుకుంటుంది అనే నమ్మకం మాకందరికీ ఉంది నోటిఫికేషన్ కోసం చేయండి మహిళ అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం విముందుకు న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు